వాలంటీర్స్, తర్వాత contract employees, even regular employees మీద మనకు కంప్లైంట్స్ వచ్చి వస్తున్నాయి. సో నిన్నటి దాకా, ఈరోజు కాదు, నిన్నటి దాకా forty six action has been taken against forty six people, which include volunteers, which include some V R Os ఉన్న రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, తర్వాత కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. సో రెగ్యులర్ ఎంప్లాయీస్ని సస్పెండ్ చేయడం జరిగింది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తర్వాత వాలంటీర్స్ని ఉద్యోగం నుంచి తీసేయడం జరిగింది. తర్వాత కొన్ని కేసెస్లో వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరిగింది. క్రిమినల్ అంటే లీగల్ కేసు కూడా పెట్టడం జరిగింది. దేర్ రెండు రకాల ఇష్యూ ఉంటాయి దాంట్లో. ఒకటి, somebody goes and participates in some meeting. So ఆ కేసెస్లో యాక్షన్ తీసుకున్నప్పుడు సస్పెండ్ చేయాలి, లేకపోతే కాంట్రాక్ట్ పర్సన్ వాలంటీర్ ఉంటే తీసేయాలి. కొన్ని చోట్ల వాళ్ళు స్వయంగా వెళ్ళి పబ్లిసిటీ చేస్తున్నారు. అట్లాంటి కేసెస్ అంటే అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ కింద వస్తాయి. That is a అది చట్టం ప్రకారం నేరం. సో అక్కడ క్రిమినల్ కేసు పెట్టడం జరుగుతుంది. ఈ రెండు రకాల వ్యవస్థ ద్వారా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈరోజు కూడా కంప్లైంట్ వచ్చినాయి. సో మనము ఇవన్నీ ప్రాసెస్ పార్ట్ ఉంటాయి, ఎంక్వైరీ చేయాలి, నోటీస్ ఇవ్వాలి, నోటీస్ తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. So as and when the complaint come, the enquiry starts. మొత్తం రాష్ట్రంలో అందరూ చాలా ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు ఈ విషయంలో, because now it is only election work, M C C period ఉంది, పూర్ పూర్తి అధికారాలు ఉన్నాయి. కాబట్టి ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో చేసేసి ఎక్కడైనా మనం కంప్లైంట్ వస్తే, ఎవరి మీద వస్తే ఎంక్వైరీ చేసేసి యాక్షన్ తీసుకోవాలి. So this is basically M C C మీద తర్వాత మనం ఏం యాక్షన్ తీసుకున్నాం దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్.
సార్, ఎఫ్ఐఆర్ ఎన్ని నమోదు చేశారు?
అంటే ఇప్పుడు మనం we are collecting the information, we will inform you. But total number of persons ఎవరి మీద ఈ రోజు దాకా యాక్షన్ తీసుకుంది ఫార్టీ సిక్స్. మళ్ళీ ఈ రోజు కూడా కొన్ని ఎంక్వైరీ నడుస్తున్నాయి. It is continuous process. మేము will give keep on giving you information daily basis మీద ఇస్తాం.
ఈ వాలంటీర్స్ మీద ఎన్ని కేసెస్ సార్ రిజిస్టర్ అయ్యాయి?
దాంట్లో నలభై కేసులు వాలంటీర్స్ మీద ఉన్నాయి.
అంటే క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ చేశారు?
ఆ క్రిమినల్ కేసెస్కి నేను సపరేట్గా ఇస్తాం, because I have information about ప్రస్తుతం ఎంతమందిని తీసేశారు. క్రిమినల్ కేసెస్ ఏ ఏ కేసు మీద కొన్నింటి మీద ఉన్నాయి, కొన్నింటి మీద లేవు. As I said, criminal case అంటే వాళ్ళు స్వయంగా వెళ్ళి పబ్లిసిటీ చేస్తే that comes under criminal case. But if he is only, for example, కొన్ని చోట్ల వెళ్ళి మీటింగ్లో మీటింగ్లో ఉన్నారు, that is violation of M C C, అప్పుడు తీసేయాలి.
అంటే వాలంటీర్ల మీద అయితే దాదాపు ఫిర్యాదు చేస్తున్నారు అని వస్తుంది. మరి ఎన్నికల అధికారులుగా ఎన్నికల విధుల్లో ఉండి కూడా ఆ, పార్టీకి కొమ్ము కాస్తున్నారని ఫిర్యాదులు కూడా చాలా వస్తున్నాయి. వాటి ఏం చెప్తారు?
ఎస్, దాంట్లో కూడా కొన్ని, for example two days back ఒక విఆర్ఓ సంబంధించి కంప్లైంట్ శ్రీకాకుళంలో వచ్చింది. ఆయన వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరులో ఒకటి వచ్చింది, అక్కడ కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. So wherever we get complaint, now what happens that now this is there is election work, ఇంకేం పని లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే ఎంక్వైరీ చేసేసి కలెక్టర్ లెవెల్లో ఉంటే కలెక్టర్, లేకపోతే నా లెవెల్ పంపించాలంటే అదర్వైజ్ ఈసీఐ లెవెల్ పంపించాలంటే నా ద్వారా పంపించాలి. సో
చెప్పండి
సో బేసికలీ అదే, we both complaints are coming against both regular employees, contract employees as well as volunteers మీద కూడా వస్తున్నాయి.
సార్. డీజీపీ పల్నాడు ఎస్పీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చారు కదా, దాని మీద ఏమైనా ఎంక్వైరీ జరిగిందా?
అంటే there is a complaint regarding P M's program on that day. P M program అంతా హోమ్ మినిస్టర్ పరిధిలో వస్తాయి, ఎస్పీజీ పరిధిలో ఉంటుంది. ఆ issue already home mini home ministry తర్వాత ఎస్పీజీ పరిధిలో వెళ్ళిపోయింది. సో నేను దీనిపైన ఏం కమెంట్ చేయలేను, but that is already under the consideration of home ministry.
Enquiry జరుగుతుంది?
No, I cannot tell all those things because నాకు ఇవన్నీ ఇన్ఫర్మేషన్ రావు. కానీ ఈ ఇష్యూ సీఈఓకి సంబంధం కాదు. ఈ issue basically it is a issue of security and other things కాబట్టి concern authority will take action.
అంటే మీకు ఫిర్యాదు చేశారు కదా సార్?
కంప్లైంట్.
So నేను కూడా I I send it to, because I have send it to the government to take appropriate action in this.
Sir, ఇప్పుడు ప్రభుత్వ సలహాదారులు వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ పోలింగ్కి వస్తారా?
Central government.
అందరూ వస్తారు.
ఇప్పుడు వాళ్ళకి శాలరీస్ ఇస్తున్నారా? కట్ చేసి
నో, శాలరీస్కి దీనికి సంబంధం లేదు. ప్రభుత్వం అడ్వైజర్స్ని అపాయింట్ చేస్తుంది, అడ్వైజర్స్కి శాలరీ వస్తుంది. సో ఎంసీసీ వస్తే వాళ్ళని అక్కడ పోస్ట్ నుంచి తీసేయడం ఇట్లా ఉండదు, because ప్రభుత్వం ఈ రోజు కూడా ఉన్నది. ఆల్దో they don't have, వాళ్ళకి పాలసీ చేయడానికి ఒక అధికారం లేదు, కానీ ఈ రోజు కూడా ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వంలో పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఈ రోజు కూడా ఉన్నది. బట్ వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఇస్తున్న ఫెసిలిటీస్ లైక్ ఆఫీషియల్ వెహికల్స్ ఇట్లాంటివి తీసేయడం జరుగుతుంది. శాలరీ అందరికీ వస్తుంది.
అంటే ఇప్పుడు ఆ, వాళ్ళు రాజకీయ పా ప్రకటనలు చేస్తున్నారు, పార్టీ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు, మరి ఎట్లా దాన్ని ఎట్లా
రాజకీయంగా
నో,
చూస్తారు?
పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, అడ్వైజర్స్ ఉంటారు, సెక్ర వాళ్ళ సంబంధించి పొలిటికల్ పార్టీ వాళ్ళు ఉంటారు. They they are the person who are going to contest the election, they are the person who are going to fight the election. మంత్రికి శాలరీ వస్తుంది కాబట్టి ఆయన ఫైట్ చేయకు ఇట్లా ఏమి ఉండదు కదా. సో కాబట్టి there is no restriction on political executive participating in political activity. Only bureaucracy మీద ఉంటుంది.
అంటే అడ్వైజర్స్ పార్టీ ఆఫీసులో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టచ్చు.
అడ్వైజర్స్ పార్టీ ఆఫీస్లో చూపించారు sir.
ప్రభుత్వ సలహాదారు పార్టీ ఆఫీస్లో.
As I said, I'm not going into the terminology adviser, I'm say political executive. Political ఎగ్జిక్యూటివ్లో అందరూ ఉంటారు, మంత్రులు ఉంటారు, అడ్వైజర్స్ ఉంటారు. ఆ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు పొలిటికల్ పబ్లిసిటీ చేసుకోవచ్చు.
అండ్ పార్టీ ఆఫీస్లో అంటే అడ్వై అడ్వైజర్స్ కూడా పొలిటికల్ ఎగ్జిక్యూటివ్.
అంటే what do you want to say? Adviser is వాళ్ళకి అందరికీ మంత్రి సమానంగా అధికారాలు ఉంటాయి, వాళ్ళ మంత్రి పదవి కూడా ఉంటుంది. సో నేను జనరల్ టర్మ్ చెప్తున్నాను, political executive, they are part of political executive. Political publicity is their work and their వాళ్ళ జాబ్ అదే. సో కాబట్టి చేస్తారు ఎలక్షన్ టైంలో.
సార్, నిన్న pawan kalyan సినిమా టీజర్లో గాజు గ్లాస్ గుర్తు చూపించి ఆయన పగిలిన దాని మీద కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. ప్రజలకు దగ్గరగా వెళ్ళి మీడియం కాబట్టి అలాంటి వాటి మీద మీరు ఏమన్నా యాక్షన్ తీసుకునే అవకాశం?
అంటే if any, I have not seen it కాబట్టి నేను దీనిపైన కమెంట్ చేయలేను. కానీ ఆ గ్లాస్ చూపించుకొని దీని ద్వారా పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ కింద వస్తుంది. పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు, there is no ban ఏం లేదు. కానీ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. సో I'm not aware, అది నేను చూడలేదు. చూసిన తర్వాత if it is a political advertisement అప్పుడు we will issue them a notice to apply for pre certification of that.
అంటే ఇప్పుడు సినిమాలో ఖర్చు కింద ఎట్లా చూపిస్తారు సార్? సినిమా కదా, ఖర్చు కింద ఎట్లా చూపిస్తారు అంటే?
No, అది నేను because I have not seen it, so నేను కమెంట్ చేయలేను దీని మీద. బట్ ఎనీథింగ్ which which పొలిటికల్గా ఎక్కడైనా ఏమైనా అపీల్ ఉంటే that will be considered as political advertisement. In what form he has done it, ఇది చూసిన తర్వాతనే తెలుస్తుంది. అది సంబడి ఎవరైనా కంప్లైంట్ చేసి మాకు చూపించాలి, లేకపోతే మనం వెళ్ళి ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మేము చూస్తాం అది. బట్ చూసిన తర్వాత అది ఏ రకాలు ఉంది, దాంట్లో ఏం అపీల్ చేశారు, ఏం చేస్తున్నారు. Because what happens that ఇది ఉంది, this is also a political symbol, ఇది కూడా ఉండొచ్చు, ఫ్యాన్ కూడా ఉండొచ్చు, సైకిల్ కూడా అన్నీ ఉంటాయి, మనం వాడతాం, రోజు వాడతాం. But that does not mean publicity కదా.